ఆనందిని ఆదిత్య తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఇంటికి వచ్చాక చాక్లెట్ ఇస్తాడు. దాంతో ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆదిత్య ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మ మీ నాన్న నీకు ఆనంది అన్న పేరు చాలా బాగా పెట్టారు, నీకు తగ్గట్టుగా పెట్టారు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే, లేదు నాకు ఆ పేరు అమ్మ నాన్న పెట్టలేదు ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. అవునా, మరి ఎవరు పెట్టారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే, నాకు ఆనంది అనే పేరు సీను పెట్టాడు, సీనుయే నాకు ఆనంది అనే పేరు పెట్టి అప్పటి నుండి కూడా అందరూ నన్ను ఆనంది అని పిలుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, అయితే నీ అసలు పేరు ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే ఫ్లోలో జీవన అని అంటుంది. ఏంటి జీవన, చైతన్య భార్య పేరు జీవన, నీ పేరు కూడా జీవనయేనా అని చెప్పి అడుగుతాడు. అంటే ఆదిత్య గారు అది జ్యోతమ్మ ఎప్పుడు నువ్వు నా బిడ్డ లెక్కదానివే, నువ్వు నా బిడ్డ ఇద్దరు ఒకటే అని చెప్పి అంటుంది. అందుకే నా పేరు కూడా జీవన అని అనేసాను అని చెప్పి అంటుంది. అవునా, అయితే నీ అసలు పేరు ఏంటి అంటే నా పేరు కుట్టి ఆదిత్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే, సరేలే జ్యోతమ్మ అలా అంటే మాత్రం నువ్వు తన బిడ్డ అయిపోవు కదా, తన బిడ్డ జీవన మాత్రమే, నువ్వు బిడ్డ లాంటి దానివి మాత్రమే అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే సరేలేండి ఏదో ఒకటి అని చెప్పి అనేస్తుంది. సరేలే ఆనంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నువ్వు బాగా ఎంజాయ్ చేసావు కదా, నీకు టైర్డ్ అయిపోయి ఉంటావు, నిద్రపో అని చెప్పి అంటాడు. సరే ఆదిత్య గారు అని చెప్పి వాళ్ళిద్దరూ నిద్రపోతారు. If you like this video please subscribe.